మెదక్ జిల్లా మాసాయిపేట మండలంలోని కాంగ్రెస్ పార్టీ మెదక్ పార్లమెంట్ అభ్యర్థి నీలం మధు ఎన్నికల ప్రచారం ప్రారంభించారు. స్థానిక ఎల్లమ్మ దేవాలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించిన అనంతరం స్థానిక దర్గాలో ప్రత్యేక ప్రార్థనలో పాల్గొన్నారు. అనంతరం పలు గ్రామాల్లో ఎన్నికల ప్రచార రోడ్ షో నిర్వహించారు. పెద్ద ఎత్తున కాంగ్రెస్ కార్యకర్తలు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. స్థానిక ప్రజలు కాంగ్రెస్ పార్టీ పార్లమెంట్ అభ్యర్థి నీలం మధుకు ఘన స్వాగతం పలికారు. సందర్భంగా కాంగ్రెస్ పార్టీ చేపట్టిన అభివృద్ధి సంక్షేమ పథకాలను ప్రజలకు వివరించారు. కాంగ్రెస్ పార్టీతోనే దేశం, రాష్ట్రం అభివృద్ధి చెందుతుందని, పార్లమెంట్ ఎన్నికల్లో కాంగ్రెస్ అభ్యర్థి గెలిపించాలని ప్రజలకు విజ్ఞప్తి చేశారు.
గెలిచిన తర్వాత కూడా ఈ పార్లమెంట్ ప్రతి సెగ్మెంట్, ప్రతి కౌన్సిల్ ఒక వారానికి రోజు ఉండి అక్కడ ఏ సమస్యలు ఆ సమస్యలు నేను తీసుకొని కేంద్రం నుంచి నిధులు, రాష్ట్ర ప్రభుత్వం నుంచి నిధులు, ఇక్కడ జెడ్పీసీలతోటి, ఎంపీలతో, ఎంపీటీసీ, సర్పంచ్ల, వార్డు మెంబర్లతోటి ప్రజలందరినీ భాగస్వామ్యం చేసి గ్రామ సభల్లో కూర్చొని గ్రామ సభల్లో ఈ సమస్యలన్నీ తీర్చే బాధ్యత తీసుకుంటాం. నా మీద కూడా ఒకసారి దీవించండి. మీ మధ్యలోకించి ఒక అడుగు పైన వర్గాల బిడ్డగా వస్తే మీ అంతా మీ అందరి పక్షాన పడతానని తెలియజేస్తున్నా. మీ బిడ్డను మిక్కును మీ తమ్ముని నన్ను దీవించి నాకు ఓటేసే భాగ్యం కలిగించి నన్ను పార్లమెంట్ పంపి మీ అందరి గురించి ఈ రోజు ఒక ముద్ర బిడ్డలే కాదు, ఒక పార్టీ బిడ్డలు, ఒక యాదవ బిడ్డలు, ఒక యాదవ సోదరులు, అదే మున్నోళ్ళు, పద్మశాలీలు, ఓట సోదరులు, రజ సోదరులు, నాయ సోదరులు, అదే విశ్వకర్మలు, ఈ సోదరులు, మైనార్టీ సోదరులు, ఎస్సీ సోదరులు, రెడ్ సోదరులు, సోదరులు, అన్ని అందరికీ అందరికీ సమానం పార్టీ కాంగ్రెస్ పార్టీ. చూడవచ్చు. మేనిఫెస్టో మేనిఫెస్టో బీసీ కులగణన చెప్పిన పార్టీ కాంగ్రెస్ పార్టీ. బీసీ కులగణన చేస్తానని చెప్పి ఈరోజు బీసీ అసెంబ్లీలో స్థానం చేసిన పార్టీ కాంగ్రెస్ పార్టీ. బీసీలకు కార్పొరేట్ ఏర్పరిచిన పార్టీ కాంగ్రెస్ పార్టీ. గతంలో అదే ప్రభుత్వం ఉంది, రెండు పార్టీ ప్రభుత్వం ఉన్నాయి. మరి బీసీ నుంచి ఒక పరిస్థితి ఉందని ఈరోజు గెలిచిన తర్వాత ఎవరన్నా నా ఎంపీ నిధుల టెన్ పర్సెంట్ మహిళా సోదరులకు ఇచ్చి మీ డ్వాక్రా స్మాల్ ఇండస్ట్రీ పెట్టి ఛార్జ్ తీసుకోమని చెప్తున్నాను. అదే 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 విధంగా చెప్తున్నా, యువతకు తొందర మీ చదువు డిగ్రీ చదివి ఇంజనీరింగ్ చేసి ఉద్యోగాలు లేకుండా చాలా మంది బాధపడుతుంటారు మన మీద గవర్నమెంట్. మీ అందరికీ కూడా నేను గెలిచిన తర్వాత ఈశ్వర స్థాయి నిధులు రానున్న కంపెనీలు దేశ కంపెనీలతో ఇక్కడ నుంచి మేనేజ్మెంట్ అందరం నాలో మాట్లాడి ప్రతి ఆరు నెలలకు ఒకసారి మీకు ఉద్యోగాలు జాబ్ మీద పెట్టిస్తామని తెలియని ప్రతి కూడా ఉద్యోగ సర్టిఫికేట్ ఇస్తామని చెప్తున్నా. మేము ప్రజల పక్షాన ఉండే బిడ్డ మేము కా- ఎందుకంటే నేను కోటీశ్వరుని ఇంట్లో పుట్టలేను, మీ మధ్య పుట్టి మీ పేదింట్లో పుట్టిన ఇంట్లో పుట్టి లంచాలుగా ఎదుగుతూ కష్టపడిన ఫ్రెండ్స్ అందరికీ రియలైజ్ చేసి ఆ ప్రాంతంలో మీరు అడుగు పాన్సర్ ప్రాంతంలో నీళ్ళు అంటే ఒక మానవతావాది చెప్తారు, మానవతావాది ఒక కష్టి ఇంటికి వస్తే అది దోసిన సారి నీళ్ళ మొదలు మీరు కావాలంటే మీరు కనబడి పాన్సర్ అంతా వచ్చి ఒక మానవతంగా ఉన్న బిడ్డలు ఒక పేదింటి మీ మధ్య.